విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ 5వ వార్డు బోరవానిపాలెంలో భీమిలి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు అవంతి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు వార్డు అధ్యక్షులు పోతిన హనుమంతరావు మరియు బోరా శ్రీను ఆధ్వర్యంలో డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి సందర్భంగా రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పాలాభిషేకం అనంతరం కేక్ కటింగ్ చేయడం జరిగింది. బోరా శ్రీను మాట్లాడుతూ 1978లో తొలిసారిగా పులివెందుల శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభలో అడుగుపెట్టిన రాజశేఖర రెడ్డి మొత్తం 6 సార్లు పులివెందుల నుంచి ఎన్నిక కాగా, 4 సార్లు కడప లోక్సభ నియోజకవర్గం నుంచి పార్లమెంటులో అడుగుపెట్టాడు. ఆయన పోటీ చేసిన ప్రతి ఎన్నికల్లోనూ విజయం సాధించారు. జనతా పార్టీ ప్రభంజనాన్ని తట్టుకొని విజయం సాధించిన తొలి ఎన్నికల 1978 వెంటనే మంత్రి పదవి పొందాడు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో 5వ వార్డు వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు పోతిన సురేష్, మహిళా అధ్యక్షులు చేకూరి రజని, జెఎస్ రెడ్డి, అప్పలరాము, చంద్రారావు, సూరిరెడ్డి, చుక్క సూర్య, వారణాసి శ్రీను, వైఎస్ఆర్ యువత తదితరులు పాల్గొన్నారు.
ఈగలు వెళ్ళిపోతాయి మీరు అందరూ. దయచేసి మోహన్ రావు వచ్చేయండి మీరు. తమ్ముడు.
వైఎస్ఆర్ గారి 75వ జయంతి సందర్భంగా 5వ వార్డు బోరవానిపాలెంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వార్డు అధ్యక్షులు మన పోతిన హనుమంతరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ బోరవానిపాలెం గ్రామ పెద్దలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ కూడా పాల్గొని ఘనంగా కూడా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా మనం పేద ప్రజలు విద్యా వైద్యం గురించి తలుచుకుంటేనే మొదటగా గుర్తొచ్చే పేరు మనకు వైఎస్ఆర్. ఈరోజు ఇంతమంది ఇంజనీర్లు, ఇంతమంది పిల్లలు, పేద పిల్లలు ఇంజనీరింగ్ చేశారంటే దానికి ముఖ్య కారణం వైఎస్ఆర్ గారు. ఆరోగ్యశ్రీ అంటూ మనకి ఏ జబ్బు వచ్చినా భయపడకుండా మనకి ఒక ఆరోగ్యశ్రీ ఉన్నది, ఒక పథకం ఉన్నది, మనం పెద్ద పెద్ద హాస్పిటల్లో మనం వైద్యం చేయించుకోగలము అంటే దానికి ప్రధాన కారణం మన వైఎస్ఆర్ గారు. అలాంటి ముఖ్యనేత, అలాంటి మహానేత ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. రానున్న తరాలకు కూడా ఆయన ఒక ఆశయాల్ని స్ఫూర్తిగా తీసుకెళ్ళి ముందుకు నడిపించాలి. అలాగే ఈరోజు వైఎస్ఆర్ శ్రేణులన్నీ కూడా యాక్టివ్ అయ్యి ఓటమి నుంచి కొన్ని గుణపాఠాలు నేర్చుకొని రానున్న రోజుల్లో కూటమి ఏమైతే హామీలు ఇచ్చిందో అవి పేద ప్రజలందరికీ అందేలాగా, అందులో ఏమైనా లోటుపాట్లు వచ్చినా మహిళలు అందరూ కూడా మహిళల్ని ఎన్నో హామీలు ఇచ్చి అవి ఎంతవరకు నెరవేరుస్తారో తెలియదు. అందులో ఏమైనా లోటుపాట్లు అయితే జరిగితే మహిళలందరూ తో పాటు ఉద్యమించే దీంట్లో కూడా మేము ముందుంటామని తెలియజేస్తాం.
బోరవానిపాలెం మాది 5వ వార్డు, హనుమంతు తాలూకు మనుషులు మేము. మాకు సంక్షేమ పథకాలు చాలా అందాయి అందరికీ, మా ఊర్లో అందరికీ అందాయి. చాలా మట్టుగా మేము కష్టపడి పనిచేయడం కూడా జరిగింది. అలాగే ఎన్నెన్నో పనులు చేశారు. మా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడు కూడా మా గుండెల్లో మేము నిలబెట్టుకుంటాం. అలాగే తనయుడు రాజశేఖర్ రెడ్డి తనయుడు వైఎస్ఆర్ జగన్ గారు, అతనికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలండి. మాకు ఎన్నెన్నో పనులు చేశారు, మర్చిపోలేమండి. కాకపోతే ఏంటంటే ఈ యొక్క ఓటమి ఎలా జరిగిందనేది ఏది కూడా మాకు అర్థం అవడం లేదు. నాయకులమందరం కూడా చాలా కష్టపడ్డాం, మాకు ఫలితం లేకుండా పోయింది. దయచేసి ఈ యొక్క మళ్ళీ ఈ 5 సంవత్సరాలు పోయిన తర్వాత మేమే అత్యధిక మెజార్టీగా గెలుస్తామని మాకు ఒక నమ్మకం ఏర్పడుతుంది. చేస్తాం కూడా, గెలిపించుకొని మేము ముందుకు సాగుతామని మరీ మరీ కోరుకుంటున్నాం.
రెడ్డి అండి. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి రాజశేఖర రెడ్డి గారు బతికున్నంతగా నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ప్రజాసేవలు అందిస్తూ, మరి ఆయన ఆనాడు ముఖ్యమంత్రి, గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని రైతులకి తాగునీరు లేకుండా పొలాల ఎండిపోయి ఆ గోదావరి జలాలు కానీ కృష్ణా జలాలు కానీ లేకుంటుంటే మహానుభావుడు పాదయాత్ర చేసి రాజశేఖర రెడ్డి గారు ప్రజల కష్టాలు తెలుసుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి మరి జలయజ్ఞ కానీ డ్వాక్రా అక్కచెల్లెలు కానీ అలాగే మన రాష్ట్రకి అయితే ఏదైతే మౌలిక సదుపాయాలు కావాలో అలాగే పిల్లల చదువు విషయంలో ఫీజు రీయింబర్స్మెంట్ కానీ మరి అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ఆనాడు ముఖ్యమంత్రిలో మరి ఇండియాలో నెంబర్ 1గా పనిచేసే నాయకుడిగా పేరు తెచ్చుకున్న నాయకుడిగా మేము అందరం కూడా కార్యకర్తలుగా భావిస్తున్నాం. మరి అదే స్ఫూర్తితో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఒక 4 అడుగులు అయితే ఈయన ఒక 6 అడుగులు వేసి మరి సంక్షేమ పథకాల గురించి మన తండ్రిని పెట్టిన పథకాలు కొన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజలకి మరి సంక్షేమం అందించే నాయకుడిగా మరి ఈరోజు కూడా రాజశేఖర రెడ్డి గారిని ఉమ్మడి రాష్ట్రంలో అక్కడ మర్చిపోలేకుండా ఇక్కడ మర్చిపోకుండా ఇండియాలో కూడా మరి ఆ కేంద్రంలో కూడా గుర్తుండిపోయినట్టు మరి ఈరోజు ఆయన జయంతులు కానీ నెక్స్ట్ ఏది వచ్చినా ఆయన్ని గుర్తుంచుకొని నాయకులు ప్రజలు గుర్తిస్తారని చెప్పి నాయకులు కూడా అధికారులు కూడా గుర్తిస్తారని చెప్పి మరి గుర్తించుకోవడం కూడా జరిగింది. మరి ఈరోజు 5వ వార్డు పరిధిలో మరి ఇంత భారీ ఎత్తుగా జనాలు వచ్చి ఆయన గురించి మరి ఈ కార్యక్రమం కేక్ కట్ చేయడం మరి చాలా విశేషం. మరి ఇంకో విషయం చెప్తాను, ఈనాడు పరిపాలన రాష్ట్రానికి ఒకటే చెప్తున్నాను, కక్షపూరితం కాదు. మరి ప్రజలు ఏమి ఇచ్చామో మనం హామీలు కూటము హామీలు తీర్చాలి. ఏదైతే కేంద్రంలో పొత్తు ఎట్టుకున్నారో ఆ పొత్తు పరంగా మనం తీసుకొచ్చి రాష్ట్రానికి ఏది కావాలో అలా ఆయన ఎలా చేశాడు, ఆయన ఎలా చేశాడు, అందరూ మంత్రులు అలా అనకుండా దయచేసి ప్రజా సంక్షేమ పథకాలు అందిస్తారని చెప్పి ప్రజలు సుఖ సంతోషాలతో ఉంచుతారని చెప్పి ఏదైతే మరి అమ్మఒడి కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కార్డులు కానీ అలాంటివన్నీ పథకాలు అమల్లో తీసుకెళ్ళి కంటిన్యూ చేస్తారని చెప్పి చంద్రబాబు.
ఈరోజు మన దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు కార్యక్రమం 5వ వార్డు బోరవానిపాలెం కొమ్మ జంక్షన్ వైఎస్ఆర్ కాలనీలో కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. అయితే మనందరికీ తెలిసిన నాయకుడి గురించి మనం ఎంత చెప్పినా చాలా తక్కువ. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఉండేటప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు అనేకమైన సంక్షేమ పథకాలు చేయడం జరిగింది. గతంలో ఏ నాయకుడు చేయలేని విధంగా, ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా ఆ రోజు మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చేయడం జరిగింది. ఆ రోజు ఆరోగ్యశ్రీ కానీ, జలయజ్ఞం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. అప్పుడు ఈ పోలవరం ప్రాజెక్టు కానీ, జలయజ్ఞంలో ఆయన తెచ్చిన సంక్షేమ పథకాలు, అందరి పథకాలు అవన్నీ, ఆ ప్రాజెక్టులన్నీ ఆయన తెచ్చినవే. ఆ రోజు చెప్పారు చాలామంది నాయకులు వెళ్ళారట, ఏంటి సార్ ఈ కెనాల్స్ అయితే అవుతున్నారంటే మీకు తెలీదు నాయకుల, తర్వాత చెప్తాను దీని గురించి, తర్వాత తెలిస్తే నా గురించి ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పడం వల్ల ఈరోజు ఈ ఎడమ కాలువ, కడుగు కాలువ, వాటర్ ఎత్తిపోతల పథకం చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఆ రోజు మహానుభావుడు రాజశేఖర రెడ్డి పెట్టిన కార్యక్రమాలే. ఇవాళ తెలంగాణలో కూడా భగీరథ అని, మిషన్ భగీరథ అని పెట్టారు ఆ జలయజ్ఞ పథకాన్ని. అది కూడా ఆ రోజు నాయకుడు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలే. ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. ఒక నాయకుడి గురించి ఎందుకు ఇలా తప్పించిపోయారు, ఆ రోజు హార్ట్ అటాక్లు వచ్చి లేకపోతే చనిపోయారంటే కేవలం ఆ రోజు రాజశేఖర రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు. ఇంతకుముందు ఒక పథకం రావాలంటే, ఒక పెన్షన్ రావాలంటే ఎవరైనా చనిపోతే ఇంకో పథకం ఇచ్చేవారు, పెన్షన్ ఇచ్చేవారు. కానీ ఆయన పాదయాత్ర చేసేటప్పుడు అవన్నీ తెలుసుకొని ఆయన ప్రతి ఒక్కరికి పథకం అందాలి లబ్ధిదారు కల్లా అని చెప్తే ఆ రోజుల్లో ఆయన 200 రూపాయల పథకం పెన్షన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతకుముందు ఏ నాయకుడు చేయలేదు, కానీ ఈ నాయకుడు చేశాడు, చేసి చూపించాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక సంక్షేమ పథకాలు కొత్త పెట్టారు, పెట్టి అవి కూడా రన్ చేశారు. అంటే ఏదైనా పథకాలు తేవాలంటే జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ, జగన్మోహన్ రెడ్డి కుటుంబం తప్ప ఎవరు చేసే విధంగా లేదు. అని ఊహించి 5వ వార్డులో మేము ఇవాళ కొమ్మాది కానీ, బోరవానిపాలెం కానీ, వైఎస్ఆర్ కాలనీ కానీ, ఇలా సాయిరామ్ కాలనీ కానీ అన్ని దిక్కులు కూడా ఈ రాజశేఖర రెడ్డి పుట్టినరోజు ఘనంగా మేము చేసుకుంటున్నాం. మా కార్యకర్తలు అందరూ చాలా స్ట్రాంగ్ ఉన్నారు. చాలా విధంగా ఇంకా ముందుకు మేము ప్రతి కార్యక్రమం ముందు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, అలాగే ప్రజలకు, కార్యకర్తలకు మరి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ